సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కోట్లలో కోట్లలో కూర్చువాడు ఆయనే. లోకుల యెహోవాను ఆయన బట్టి భూలోక నివాసులందరూ ఆయన వెదుకాడు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యం స్థిరపరచబడెను.
జనముల ఆలోచనలు యెహోవా జనముల యోచనలు ఆయన నిష్ఫలముగా చేయు.
యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు.
యెహోవా ఆకాశం నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరిని దృష్టించి ఉన్నాడు.
తానున్న నివాస స్థలముల నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీయు విచారించువాడు, వారిని దర్శించువాడు.
ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
రక్షించుటకు గుర్రములు అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుష్యులను తప్పింప జాలదు.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకు, మరువులో వారిని సజీవులుగా కాపాడుటకు.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచున్నది.
మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయన బట్టి మన హృదయం సంతోషించుచున్నది.
మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు.
యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండుగాక.
ఓకేనండి, ఈ అవకాశం ఇచ్చినటువంటి మోహన్ గారిని బట్టి అలాగే స్థానిక సేవకులను బట్టి మరొకసారి వందనం తెలుపుకుంటూ ముగించుకోండి.
మరి ఈరోజు మన కోసము ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నిర్గమకాండము 7వ అధ్యాయము 10వ వచనము. మరి మన మధ్యలో ఉన్నటువంటి బ్యూలా జోన్స్ గారు వచ్చి చదివి వినిపించవలసిందిగా మనం చేయుచున్నాం. నిర్గమకాండము 7వ అధ్యాయము 10వ వచనం.
ఈరోజు మన కోసం ఏర్పాటు చేసిన వాక్య భాగము నిర్గమకాండం 7వ అధ్యాయం 10వ వచనం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటకు అతని సేవకుల ఎదుటకు తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
మరి ఉత్తర ప్రత్యుత్తరాల భాగం చదివినటువంటి బ్రదర్ సోమేష్ గారికి, అలాగే వాక్య భాగం చదివిన సిస్టర్ బ్యూలా జోన్స్ గారికి మా సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాం. మరి మనం అట్లే నిలబడినట్లయితే మన మధ్యలో ఉన్న దైవ సేవకురాలు దైవ కృప గారు వచ్చి మరి స్తుతి ఆరాధన చేయవలసిందిగా మనం చేయుచున్నాం.
మీరు చూడండి, అది అవుతుంది లేదు.
ఇది అవుతుందండి, ఇది
కొన్ని మొబైల్కి సపోర్ట్ చేయాలి, కొన్ని అవుతే కొన్ని నా మొబైల్ కావాలి.
అయితే చూడాలి. వెళ్తాను.
ఆ పిన్ సెట్ అవుద్ది, అవట్లే దూరట్లే. సి పిన్నే కదా సెట్ అవుద్ది.
అయింది.